Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల భారత నౌకాదళము అట్లాగే ఫిలిప్పైన్స్ నౌకాదళము కలిసి సంయుక్త విన్యాసము సౌత్ సీ చైనాలో చేయడం జరిగింది. అంటే సౌత్ సీ నిజంగా అది ఇంటర్నేషనల్ వాటర్స్, చైనాకు దగ్గరగా ఉంటుంది. అయితే ఫస్ట్ టైం ఇట్లా భారత్ చైనాతో, భారత్ ఫిలిప్పైన్స్తో కలిపి సంయుక్త విన్యాసాలు చేయడం. అయితే ఈ విషయాన్ని చైనా మీడియా చైనా విదేశాంగ శాఖ మంత్రితో లేవనెత్తినప్పుడు భారత్ ఫిలిప్పైన్స్ సంయుక్త నౌకా విన్యాసాలు చైనాకు వ్యతిరేకంగా ఉన్నాయని, ఆ రెండు దేశాల యొక్క విన్యాసము చైనాను రెచ్చగొట్టేలాగా ఉందని, చైనా మనోభావాలు దెబ్బతింటున్నాయని, అది ఆ ప్రాంతంలో శాంతికి, అభివృద్ధికి, సంక్షేమానికి అవరోధం కలిగిస్తుంది అని చెప్పేసి సన్నాయి నొక్కులు నొక్కడం జరిగింది. అయితే వీరు మాత్రము భారతదేశంలో అనేక ఉగ్రవాద సంస్థలకు సహాయం చేయవచ్చును, శ్రీలంకలో తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టవచ్చును, పాకిస్తాన్లో ఉగ్రవాదులకు సహాయం చేయవచ్చును, కాశ్మీర్లో ఆయుధాలను సఫ సరఫరా చేయవచ్చు. ఈ మధ్య దొరికిన ఆయుధాలన్నీ కూడా చైనాలో దొరికినాయి. అట్లాగే బంగ్లాదేశ్లో, నేపాల్లో భారతదేశాన్ని మాత్రము అష్టదిగ్బంధనం చేయవచ్చు, కానీ భారత ప్రభుత్వం మాత్రం సౌత్ సీ చైనాలో నౌకాదళ విన్యాసము చేయడము చైనాకు మింగుడు పడడం లేదు. అయితే ఒక ప్రముఖ తెలుగు పత్రిక వివాదాస్పద South Sea South Sea China అన్న పదాన్ని వాడింది. ఆ సౌత్ సీ చైనా ప్రాంతము నూటికి నూరు పాళ్ళు వివాదాస్పదమైనది కాదు. ఎందుకంటే ఆ ప్రాంతం అంతా తమకే చెందుతుంది అని చెప్పేసి చైనా ఉద్ఘాటించినప్పుడు ఫిలిప్పైన్స్ ఈ సమస్యను ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. రెండు వేల పదిహేడులో International Court of Justice China యొక్క వాదనను ఖండించడమే కాకుండా అది అంతర్జాతీయ జలాలని, అన్ని దేశాలకు హక్కులు ఉన్నాయని చెప్పి ప్రకటించడం జరిగింది. అయినా కానీ China International Court of Justice తీర్పుని ఉల్లంఘిస్తూనే ఉంది. ఇప్పటికి కూడా కొన్ని పక్షాలు, కొన్ని పత్రికలు చైనా యొక్క వాదననే సమర్థిస్తున్నాయి. అది అన్నిటికంటే విచారకరం. ఏది ఏమైనా కానీ భారతదేశాన్ని చైనా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది, మనందరికీ తెలుసు. యుఎన్ఓలో హఫీజ్ సయీద్, మౌలానా హజూర్ లాంటి ఉగ్రవాదులను ఉగ్రవాదులుగా ప్రకటించాలి అంటే చైనా మోకాలు అడ్డు వేస్తూ ఉంది. ఈ రకంగా ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. కానీ మొట్టమొదటిసారి భారత ప్రభుత్వము ఏదో తెలుగు సినిమాలో మా మిత్రుడు బాలకృష్ణ చెప్పినట్టుగా మీ ఊరికి వస్తా, మీ వీధికి వస్తా, మీ ఇంటికి వస్తా, ఏం చేస్తావో చూస్తా అంటాడు చూడండి, అట్లాగే భారత ప్రభుత్వం కూడా చైనాతో వ్యవహరిస్తూ ఉంది. టిట్ ఫర్ టాట్, ఇది మంచి సంకేతం అని నేను అనుకుంటున్నాను. అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.